హాయ్ అండి, జై శ్రీరామ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో అందరికీ కాదు, మన హిందువులకి మనోభావాలు దెబ్బతినేలాగా ఒక ఆయన మాట్లాడాడు కాబట్టి నేను ఒక హిందువుగా అడిగే హక్కు ఉన్నది కాబట్టి నేను ఇప్పుడు వీడియో పెడుతున్నాను. ఎందుకంటే ఈ వీడియో నేను రీసెంట్గా చూశాను, అది నిన్న నైట్ చూశాను. ఒక ఆయన అంటాడు, హిందువులు అందరూ కలిపి హిందూ హిందూ ఆడవాళ్ళు కలిపి అందరూ మల్లెపూలు పెట్టుకుని వేసి పనులు చేస్తారు, హిందువులు ప్రత్యేకంగా హిందువులే చేస్తారు అని మాట్లాడాడండి ఒక ఆయన. పూలు పెట్టుకున్న వాళ్ళందరూ వేసిలే అయితే ఓకే, హిందువులే వేసిలా అని చెప్పాడు కాబట్టి పువ్వులే పెట్టుకుని ఆడది ఎవరికైనా సరే వేసి అయితే సరిగా వినండి ఈ మాట. ఇప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతాయి కదా, హిందువులు ముసుగు లేకోకుండా పువ్వులు పెట్టుకుంటారు, బొట్టు పెట్టుకుంటారు, అది మా హిందూ సంప్రదాయం. మరి మీరు ముసుగుల కింద పువ్వులు పెట్టుకుని పెళ్ళిళ్ళు అయితే చేసుకుంటున్నారు, నీ అమ్మ చేసుకుని ఉంటుంది, నీ పెళ్ళికి నీ పిల్లలకు కూడా పెట్టుకుని ఉంటుంది. ఓకే, అది వదిలే. నెక్స్ట్ మా హిందువులకి మంచి చెడు చూసుకుని మూడో రోజున ఐదో రోజున ఏదో ఒక రోజు మంచి రోజు చూసుకుని ఘట్టం చేసుకుంటాం. మీరు ఆ రోజునే ఘట్టం చేసుకుంటారు, అంత దూలగాలి మీరు, ఓకేనా? ఆ ఘట్టం రోజు నీ అమ్మ ఆ పువ్వులు పెట్టుకుని నీ బాబు దగ్గర ఘట్టం చేయించుకుంటే నువ్వు పుట్టవు. అలాగే నీ పెళ్ళైన తర్వాత నీ పెళ్ళం కూడా ఫస్ట్ నైటు ఫస్ట్ రాత్రి చేసుకుంటారు, నైట్ చేసుకోరు మీరు, నాకు తెలుసు. మీరు పెళ్ళైన వెంటనే దూరిపోతారు, ఘట్టం కావాలి మీకు. పెళ్ళి ఓ పక్కన పెళ్ళి అవుతే భోజనాలు పెడుతూ ఉంటారు, ఓ పక్కన ఘట్టం చేసుకుంటూ ఉంటారు మీరు, ఓకేనా? అప్పుడు నీ బెల్లము పూలు పెట్టుకోలేదా? పెట్టుకుంది కదా, అయితే అది వేసే కదా, నీ అమ్మ కూడా వేసే. ఒకళ్ళు నన్ను ముందు తిరిగి నీ గుద్దకే ఆనందం రాస్తారని గుర్తుపెట్టుకో. ఏజులంటే ఇప్పుడు ఇంటి ఎదర భజన చేసేసి ముసుగేసుకుని భజన చేసేసి ఇంటి వెనకాలకి వెళ్ళిపోయి గట్టాలు చేయించుకోరా మేము లంజన బట్టలారా. ఎందుకురా హిందువులు హిందువులు అని హిందువులు పడి ఏడుతారు, మీ దినం చెయ్యి మీకు జాడలరని దొమ్మరని నా గుడ్డలు. ప్రతి వాళ్ళు హిందువులు పడి ఏడవడమే. నీకు నీ కులం నీకు గొప్ప, ఎందుకు పనికిరాని కులం నీకు గొప్ప అయితే మాది పనికొచ్చి కులవరా, మాకు గొప్పరా, మాకు గొప్ప. మేము బొట్టెట్టుకుంటాము, పువ్వులు పెట్టుకుంటాము, ఎప్పుడు నిండు ముత్తైదువులా కలకల్లాడుతూ ఉంటారా మేము. ఎదమ్ముండలు మొగుళ్ళు ఉన్నా మీరు కానీ ఎదమ్ముండలు బతుకు బతుకుతారా మీ వాళ్ళు? ఎందుకురా ఎద బతుకు బతుకుతారు? మేము అందంగా ఉంటే మీరు వరవరా? ఏసిలా పువ్వులు పెట్టుకునే వాళ్ళు వేసిలా? ముందు నీ నీ అమ్మ పువ్వులు పెట్టుకుని ఘట్టం చేయించుకుంటేనే వీడు పుట్టు ఉంటాడు ఈయన గొల్లిగాడు, సరేనా? ఘట్టాల కోసం మాట్లాడుతున్నాడు, పువ్వుల కోసం మాట్లాడుతున్నాడు. ముందు రో ఇంకో అంతెందుకు రోజు నీ పెళ్ళము పువ్వులు పెట్టుకుని నీ దగ్గర తొంగుంటుంది, ఎదరోజు నీదే చెప్తుంది కాదు, నీ గుద్దు నువ్వు కడుక్కో. హిందూ జోలికి వస్తారు, హిందువులు అంటే ఎలా కులం నాకు గొల్లు వెళ్ళారా మీకు? ఏ నా గుడ్డైనా సరే హిందువుల కోసం మాట్లాడనుకో గుద్ద పగిలిపోద్ది మీకు, ఏమనుకుంటున్నారు అని. పూలు పెట్టుకున్న వాళ్ళందరూ ఏసీలే. నీ పిల్ల రోజు ఎట్టుకుంటుంది, ఎవరి దగ్గర తొంగుంటుంది ఎట్టుకుని? నీ దగ్గర తొంగట్లేదంటరా దొంగ నా బట్ట. మళ్ళీ ఒక్కొక్కటి వచ్చి మరో బూతులు. ఏ మిమ్మల్ని అంటే ఇంక నొప్పి వచ్చేస్తుందా? ఎదురు నన్ను ఇచ్చా మీరు? ఇంకొకడు ఒకడు అంటాడు కువైట్లో పనిచేసే వాళ్ళందరూ లంజులు. మరి ఈడెక్కడి నుంచి వచ్చాడు? ఒరే లంజన బట్టలారా, కువైట్లోనూ చేసే ప్రతి ఒక్క అక్క చెల్లి ఎవరైనా సరే ఇంటికాడ తలకు తలకు మించిన బరువు బాధ్యతలతో వచ్చి నాతో సైతము ఇక్కడ పాకి పని చేసుకుని అమ్మ అన్న పిలుపు దూరం అయ్యి ఎంతో నరకవేతన అనుభవిస్తారా మేము. అలాంటి వాళ్ళని వచ్చి ఈడొచ్చి కువైట్లో అందరూ మల్లెపూలు పెట్టుకుని మళ్ళీ వెళ్తారో అది చేస్తారో. నీ పిల్లం కూడా కువైట్లోనే ఉన్నది గుర్తుపెట్టుకో. అందులో నీ పిల్లం కూడా ఉన్నది, ఆ లంజుల్లో నీ పిల్లం కూడా ఉన్నది. లంజ కూడా ఒకటే సరిపోదు, గుద్దెనకాల ఒకసారి చూసుకోండి ఎప్పుడేం మాట్లాడుతున్నామని. సోషల్ మీడియాలో మాట్లాడినప్పుడు అందరికీ మాట్లాడే అధికారం హక్కు ఉంటుంది. ఇక్కడ ప్రతి వాళ్ళు అంటే దెంగదు. నీకు ఎవరన్నా దింగారనుకో వాళ్ళ కొద్ది నువ్వు దెంగించుకో వెళ్ళి, అంతేగాని ప్రతి ఆడదాన్ని అన్నావనుకో పాడదీసి కోసేస్తారు. ఏమనుకుంటున్నావు నా బట్ట నువ్వు? ప్రతి ఆడదే లంజేనంట. లంజీ రకం చేతకి ఎవరు రారు, సరేనా? ఎవరు తగ్గ ఫ్యామిలీ వాళ్ళకు ఉంటుంది, ఎవరికి తగ్గ బాధలు వాళ్ళకు ఉంటాయి కువైట్లోని. కాబట్టి నోరు గుద్ద మూసుకుని ఉండండి. ఎవరు నోటు నోటుకొచ్చినట్టు పోగారనుకో మామూలుగా ఉండదు. ఎవరు మాట్లాడతలేదు అనుకుంటున్నారేమో మీరు. కువైట్లో ఉన్న ప్రతి ఆడదే మా మొగల దగ్గర తొంగునేదేనంట, మాలీలు పోయి తొంగుంటున్నారంట. ఇటు చూసాడేమో నీ పిల్లని ఆడ దగ్గర తొంగకుండా చూసుకో. నువ్వు మొగడవైతే ఒక ఆడదాన్ని అర్థం చేసుకున్న గొలిగడివి అయితే ఆడవాళ్ళ కోసం నువ్వు అసలు అలా మాట్లాడవు. ఎందుకంటే నీ అమ్మ ఒక ఆడదే, నీ పిల్లం కూడా కోవిడ్లోనే ఉంది, నీ పిల్లం కూడా ఒక ఆడదే. అది ఎంతమందితో ఈ చాటింగ్లు గీటింగ్లు చేస్తుందో చూసుకో ముందు. ఎదరోళ్ళు కోవటం ఎందుకురా నీకు? తెలుగే సరిగా రాదు, ఆతులు గొడవి నీకెందుకురా? నీకెందుకు ఊరల్లో ఆడో సోడు సోడు తాగాలి నువ్వు సోడు. ఎందుకులా గొడవలు ఎందుకులా? నేను బయటకు రావట్లేదు ఈ మధ్యన, సరేనా? మాకు కోపాలు వస్తాయి, మమ్మల్ని అంటే ఊరుకోము. అంత ఎదురు ఎవరో బతికి తెలియదు, ఎవరో ఎవరో తగ్గ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. నువ్వు నా పిల్లల కోసం వచ్చాను ఫ్రెండ్స్, మేము రొంకు ముగ్గుల కోసం వచ్చామేంట్రా? మేము పిల్లల కోసం వచ్చామురా నా గోసే, మేము పిల్లల కోసం వచ్చాను ఫ్రెండ్స్, నా పిల్లలు బాగోవాలని. నాకు పూ బూతులు వస్తాయి నాకు, ఏదో బూతులు. ఇడు మోకం చూస్తే నా అసహ్యము, ఇడు మూతు కుక్కలు దింగిన మూతులాగా ఉంటుంది, ఇలా పెట్టుకుని ఉంటాడు నా గోసి. ఇడు మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఎదురులు ఆడోళ్ళని మాట్లాడినప్పుడు నీ అమ్మ ఆడదే, నీ పిల్లం కూడా ఆడదే అని గుర్తుపెట్టుకో. ఎవరు కొవ్వెక్కిరారు. నువ్వు నీ పిల్ల నీ పిల్లల కోసం వచ్చిందని చెప్తున్నావు కదా, మరి ఎదురులు కూడా పిల్లల కోసమే వస్తారు. ఒకవేళ ఇంటికాడ మూడు సరిలేకో ఏదో సరిలేక ఏ మనసు బాగోక ఏదో ఒక తప్పు చేస్తారు, అది వాళ్ళ ఇష్టము. నీకు ఉద్దెవడ దింగమన్నాడా? నీకు ఉద్దెవడన్నా దింగడా? ఏదో మాటలు మాట్లాడకండి ఎవడైనా కానీ.